ఫ్రెండ్స్, ఒక 10-12 ఏండ్ల తర్వాత చిన్న తేనె జోపుతున్నాను చూడండి. చాలా ఏండ్లు అయింది తేనె జోపక. ఇది చిన్న తేనె. కదిలిస్తావా ఎట్లా?
నేను తీసేది.
మెల్లగా తీస్తున్నాం చూడండి ఎలా ఉంటది. మీకోసం చూడు తేనె ఎలా తీస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, అంత క్లియర్గా చూడండి వీటి సౌండ్ ఎలా ఉంది. చిన్న తేనె ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు తిని కూడా మీకు టేస్ట్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చిన్న తేనె చాలా ఏళ్ళ తర్వాత ఈ రోజు దొరికించుకున్నాం. కష్టపడి నానా తంటాలు పడ్డాం తేనె దొరకక. ఈ అద్భుతాన్ని చూడండి. అలాగే నా ఫేస్ కూడా మీరు చూద్దరు తెరిసేపున్నాక. చూడండి, ఇది చిన్న తేనె ఇలా ఉంటది ప్యూర్ అయితే. ఏనో వాడు సంకల పట్టుకొని ఊడు ఆకుంటూ వస్తే అది తేనె కాదు. అలా
తేనె ఎంత వేస్ట్ అవుతుంది. సుమన్, ఇలా పట్టుకోవాలి.
పట్టుకో నువ్వు. ఇక్కడ పెట్టు. చూడండి, చిన్న తేనె తీసాం. మొత్తానికి సక్సెస్ఫుల్ విజయం సాధించాం, ఒక్క ఈగ కూడా కనిపించుకోకుండా. ఇది నేను మా కృష్ణి కలిసి సాధించిన ఒక అద్భుత విజయం.